జాతీయ స్థాయిలో దళిత మైనార్టీ వర్గాలపై జరుగుతున్న వేధింపులు, దాడులపై Christian and Dalit rights federation అధ్యక్షులు అజయ్ బాబు స్పందించారు. వీక్షిద్దాం మనసులో మాట.
సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి ఆర్బి గవాయ్ గారి మీద ఒక వ్యక్తి చెప్పు విసిరినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఎందుకు చెప్పు విసిరారు అని అడిగితే, చెప్పు విసిరింది కాక సిగ్గుపడాల్సింది పోయి భారతదేశంలో ఉండే 100 కోట్ల మంది హిందువులకు అతను క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని చెప్పి దేశ ప్రధాన న్యాయమూర్తి గారికే వార్నింగ్ ఇచ్చిన ఒకే ఒక్క ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ప్రధాన న్యాయమూర్తి గారిని కొంచెం పక్కన పెడితే హర్యానాలో అడిషనల్ డీజీపీగా పనిచేసిన పురాణ్ కుమార్ గారు మన ఆంధ్రాకి సంబంధించినటువంటి వ్యక్తి. దళితులు చదువుకోవడమే చాలా కష్టం అండి. ఓ కానిస్టేబుల్గా, ఓ హెడ్ కానిస్టేబుల్గా, ఓ ఏఎస్ఐగా, ఓ ఎస్ఐ దాకా వెళ్ళడమే చాలా కష్టం. అలాంటిది అడిషనల్ డీజీపీ స్థాయికి వెళ్ళినటువంటి మనిషి ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఒక లెటర్ రాశాడు అని అంటే ఎంత నిస్సహాయ స్థితిలో అతను చనిపోయి ఉంటాడో మనం అర్థం చేసుకోవచ్చు. మహాకూటమి ప్రభుత్వం ఆంధ్రాలో అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక కేంద్రాల్లో దళితులను టార్గెట్గా చేసుకొని దాడులు జరిగినటువంటి విషయాన్ని స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో సాక్షాత్తు ఎస్సీ మాలపల్లి మొత్తాన్ని కూడా వెలివేసినటువంటి సంఘటన మనం కళ్ళారా చూసాం. అనుకుంటున్నటువంటి ఒక కుర్రాన్ని హాకీ స్టిక్స్తో కొట్టి నోట్లో అండర్వేస్ కుక్కి మూత్రం పోసినటువంటి సంఘటన కూడా మనం చూసాం. మన పక్కనే ఉన్న తెనాలిలో మైనార్టీ కుర్రాళ్ళు, అందులో ఒక ముస్లిం ఉన్నాడు, ఒక క్రిస్టియన్ ఉన్నాడు, ఒక దళితుడు ఉన్నాడు. ఏదో తప్పు చేశారని నడి రోడ్డు మీద వాళ్ళను కూర్చోబెట్టి అరికాళ్ల మీద కొట్టిన పోలీస్ ట్రీట్మెంట్ని విక్రమార్కుల లెవెల్లో హోంమంత్రి గారే పొగిడినటువంటి సన్నివేశాలను చూసాం. మేము ఒక్క విషయం స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాం. భారతదేశ జనాభాలో 40 కోట్ల కంటే ఎక్కువగా ఉన్నటువంటి దళితుల మీద జరుపుతున్నటువంటి దాడులు బేషరతుగా ఆపాలి ప్రభుత్వాలు. రెండో విషయం చెప్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఒక విషయం గురించి మాట్లాడారు. తిరుమల తిరుపతి దేవస్థానం నిధులతో ఒక 5,000 గుడులు దళిత వాడల్లో కడతానన్నారు. చాలా మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు, మేము అప్రిషియేట్ చేస్తున్నాం దాన్ని. అయితే సూటిగా మహాకూటమి ప్రభుత్వాన్ని క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ నుంచి ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాం. అంటే దళిత వాడల్లో 5,000 గుడులు మీరు కడుతున్నారు, చాలా మంచిది. ఊర్లో ఉన్నటువంటి గుడుల్లోనికి దళితులను రావద్దని చెప్పాలనుకుంటున్నారా అని అడగాలనుకుంటున్నాం ఒకటి. రెండవది, దళిత వాడల్లో కడుతున్నటువంటి గుడుల్లో దళిత వ్యక్తుల్ని పూజారులుగా నియమిస్తారా అని అడగాలనుకుంటున్నాం రెండవది. మూడవది, దళిత వాడల్లో గుడులు కట్టాలనుకుంటున్నటువంటి మీ సహృదయంతో దళిత వాడల్లో హాస్పిటల్స్ కట్టాలరా అని అడుగుతూ ఉన్నా నేను. దళిత వాడల్లో స్కూల్స్ కాలేజెస్ని కడతారా అని అడుగుతున్నాను నేను. దళిత వాడల్లో మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయగలరా అని అడుగుతున్నాను నేను. కేవలం 5,000 గుడులు ఇప్పటిదాకా ఎవడాపాడండి? క్రైస్తవులు ఏమన్నా దళిత వాడల్లో గుడులు కట్టొద్దని చెప్పారా? ముస్లింలు ఏమన్నా దళిత వాడల్లో గుడులు కట్టొద్దని చెప్పారా? బిఆర్ నాయుడు గారు TV5 ఛానల్కి ఆయన చైర్మన్గా ఉన్నారు. ఆయన దళిత వాడల్లో గుడులు కడతామని చెబుతూ మత మార్పిళ్ళు అడ్డుకోవడం కోసం అని అన్నారు. అక్కడ కష్టం అనిపించింది మాకు. ఇవాళ దళితులను అంటరాని వాళ్ళని ఎవరు చెప్పారు? క్రైస్తవులు చెప్పారా? దళితులు గుడుల్లోనికి రావద్దని ముస్లింలు అన్నారా? దళితులు ముట్టుకుంటే దేవాలయాల్లో ఉన్నటువంటి దేవుని విగ్రహాలు మైలపడతాయని చెప్పి దేవుడు చెప్పాడా? ఎవరు చెప్పారు?